అనగనగా ఒక ఊరిలో Arjun మరియు Dev అనే ఇద్దరు ప్రాణ స్నేహితులు ఉండేవారు. ఒకరి మీద ఒకరు నమ్మకం మరియు విశ్వాసంతో ఉండేవారు. Arjun మరియు Dev అన్నీ పంచుకునేవారు: ఆహారం, కథలు మరియు కలలు. వారు ఒకరికి ఒకరు మద్దతుగా నిలబడేవారు. ప్రతి సవాలును చిరునవ్వుతో ఎదుర్కొనేవారు. ఒకరోజు పనిమీద పొరుగుఊరు వెళ్ళవలసి వచ్చింది. ఇద్దరూ కలిసి సరదాగా ప్రయాణం ప్రారంభించారు. వారి మార్గంలో ఒక గాఢమైన అడవి దాటవలసి వచ్చింది. ఆ అడవి జంతువులు మరియు దాగి ఉన్న ప్రమాదాలకు ప్రసిద్ధి. వారు భయాన్ని తట్టుకుని కలిసి ఉండాలని నిర్ణయించుకున్నారు. వారి స్నేహం వారిని రక్షిస్తుందని నమ్మారు. ఆకస్మాతుగా ఒక పెద్ద ఎలుగుబంటి మార్గంలో కనిపించింది. Dev భయంతో దగ్గరలోని చెట్టుపైకి ఎక్కాడు, Arjunని నేలపై ఒంటరిగా వదిలేసి. ఎలుగుబంటి భయంకరంగా గర్జించింది. Arjun గుండె బలంగా కొట్టుకుంది. బతకడానికి త్వరగా ఆలోచించాలి అని అనుకున్నాడు. తన తెలివితో Arjun ఎలుగుబంట్లు చనిపోయిన వారిని దాడి చేయవని గుర్తు చేసుకున్నాడు. అతను నేలపై పడుకుని తన శ్వాసను ఆపి ఉంచాడు. ఎలుగుబంటి అతన్ని వాసన చూసి చివరికి వెళ్ళిపోయింది. ఎలుగుబంటి వెళ్ళిపోయిన తర్వాత Dev చెట్టుపై నుండి దిగాడు. Arjun దగ్గరకు వచ్చి, ఎలుగుబంటి నీకు మంచి ఫ్రెండ్లా ఉంది, ఏదో మాట్లాడి వెళ్ళిపోయింది అని కొంచెం వేటకారంగా అన్నాడు. Arjun సమాధానమిచ్చాడు, ఎలుగుబంటి నాకు ముఖ్యమైన విషయం చెప్పింది. ప్రమాదంలో వదిలేసే స్నేహితులను దూరంగా ఉంచమని చెప్పింది. అతని మాటలు దేవును మెరుపులాగా తాకాయి. Dev చేసిన తప్పును గ్రహించి సిగ్గుతో తలదించుకున్నాడు. Arjun ఇలా చెప్పాడు, నిజమైన స్నేహితులు కష్టకాలంలో ఒకరినొకరు వదిలిపెట్టరు, వారు ఒకరికి ఒకరు బలంగా ఉంటారు. స్నేహం ఒక విలువైన బహుమతి, దాన్ని ప్రేమించాలి మరియు పోషించాలి. Dev నిజాయితీగా క్షమాపణ చెప్పాడు. నిన్ను వదిలేయడం నా తప్పు. నిజమైన స్నేహం అంటే ఎలాంటి పరిస్థితిలో అయినా కలిసి ఉండటం. Arjun Dev కళ్లలో పశ్చాత్తాపాన్ని చూసి అతన్ని క్షమించాడు. వారు తమ ప్రయాణాన్ని కొనసాగించారు. వారి స్నేహం బలపడింది. Dev విశ్వాసం మరియు ధైర్యం విలువను నేర్చుకున్నాడు. చూసినందుకు ధన్యవాదాలు. మీ స్నేహితులను ప్రేమించండి మరియు ఈ కథను పంచుకోండి, స్నేహం యొక్క నిజమైన అర్థాన్ని గుర్తు చేయడానికి. మీ అభిప్రాయాలను కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.